బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్పై చంద్రబాబు లేటెస్ట్ న్యూస్. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనందరికీ తెలిసిందే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువగా లబ్ధి పొందేది పెన్షనర్లు. ఎందుకంటే పెన్షన్ పెంచి వీలైనంత వరకు కూడా అందరినీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా కూటమి ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. ఇక ఏకంగా డైరెక్ట్ ఫోకస్ పెట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పెన్షన్ పంపిణీ చేసిన సీఎం చంద్రబాబు. మరి చూడొచ్చు ఇక్కడ మీరు, ఇదే తుగూరు జిల్లా కొవ్వూరులోని మలగాపల్లిలో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. అయితే పెన్షన్ లబ్ధిదారులు చూసినట్లయితే సనమండ్ర పోషిబాబు ఇంటికి వెళ్ళిన సీఎం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డబ్బులు స్వయంగా అందించారు. మొత్తానికి అక్కడ పోసిబాబుకు సంబంధించిన కుటుంబం అంతా కూడా ఆనందం వ్యక్తపరిచారు. అనంతరం లబ్ధిదారుల కుటుంబ సభ్యులతో సీఎం మాట్లాడడం జరిగింది. చర్మకారుడు పోసిబాబుకు మెరుగైన జీవనం, అదనపు ఆదాయం వచ్చేలా చర్యలు అయితే తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి దీంతో పెన్షనర్లంతా కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు.